నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు machilipatnam మంగినపూడి బీచ్ దగ్గర మన గోవుల్ని మరి రోడ్ల మీద వదిలేస్తున్నారు. అలాగే పశువులు చాలా కూడా రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యి జనానికి దెబ్బలు తగులుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. అలాగే పశువులు కూడా చాలా పశువులు కూడా యాక్సిడెంట్లు చనిపోతున్నాయి. అందుకని చెప్పి దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి ఇక్కడ దాదాపు ఒక పది ఎకరాల ల్యాండ్ని ఐడెంటిఫై జరిగింది. ఆ ల్యాండ్ అంతా కూడా అటు యానిమల్ హస్బెండరీ వారికి అందించి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ నుంచి కూడా దీన్ని కొంత డెవలప్ చేసి ఇక్కడ షెడ్స్ వేసి ఏ అయితే రోడ్ల మీద ఉన్నటువంటి పశువులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టి ఒక పశువుల హాస్టల్ లాగా దీన్ని ఒక మోడల్గా చేయాలి, రాష్ట్రానికి ఒక మోడల్గా చేయాలనే లక్ష్యంతో ఇక్కడ దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి ఫోడర్ కానీ ఏదైనా కూడా లోపలే గడ్డి కూడా పశుగ్రాసాన్ని పెంచుకోవడానికి కూడా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే నీళ్ళకు కూడా ఇప్పుడు ఆల్రెడీ బోర్ల నుంచి కొద్ది వాటర్ బాగానే ఉంది అంటున్నారు. ఇదే కాకుండా డీశాలినేషన్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నాం. ఏదైతే సముద్ర జలాన్ని మంచినీరుగా మార్చే ప్లాంట్కు కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ జరుగుతున్నాయి. అవి కూడా సిఎస్ఆర్ కింద చేస్తున్నారు. మరి అది కూడా అయిపోతే వాటర్కి పుష్కలంగా ఉంటాయి, అటు పశుగ్రాసానికి కానీ పశువులకు కానీ. ఎందుకంటే రోడ్ల మీద వదిలేయటం వల్ల వాటి నుంచి పాలు పిండుకుంటున్నాం, వాటి మంచి చెడు చూడాల్సిన బాధ్యతగా ఉంది. లేదంటే ఆ పాపం మనకే తగులుతాయి. ఇవాళ యాక్సిడెంట్లో చనిపోయిన ఆ తల్లిదండ్రుల ఉసురు కూడా మనకి మన కుటుంబాలకు ఇబ్బందులు అవుతాయి. కాబట్టి దీన్ని అందరూ కూడా పెద్ద మనసుతో సహకరించండి. లేదు మీ దగ్గరే అట్టు పెట్టుకోండి, మీ ఇళ్లలోనే పెట్టుకోండి. అంతేగాని రోడ్ల మీదకి వదిలితే మటుకి ఇమీడియట్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరుగుద్ది. ఎందుకంటే చాలా చూశాను నేను, పశువులు కూడా క్యారీ బ్యాగులు తినేసి పొట్టలు ఉబ్బిపోయి ఆపరేషన్ చేస్తే అవన్నీ కూడా బయటికి రావడం, కొంతమెచ్చ కొన్ని పశువులు చనిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ పాపాలు మనకు వద్దు. మీరందరూ కూడా మీ పశువులు మీరు జాగ్రత్త చేసుకోండి. రోడ్డు మీదకి వచ్చిన మటుకి అందరూ కూడా సహకరించండి, తీసుకొచ్చి ఇక్కడ పెడదాం. దానికి అయ్యే ఖర్చు మీరు కట్టుకుని మీరు పాలు పిండుకుంటారు, ఏం చేసుకుంటారు చేసుకోండి. కానీ ఇక్కడ ఒక చక్కటి కమ్యూనిటీ, చక్కటి వాతావరణాన్ని మనం ఇక్కడ క్రియేట్ చేద్దాం ఇవాళ. ఎందుకంటే ఇక్కడికి సందర్శకులు కూడా చాలామంది వస్తారు, గో సేవ కూడా చేసుకుంటారు. అందుకని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జీఎస్ నుంచి ప్రజెంట్ అయితే పది లక్షలే ఉంది, యాభై లక్షలు కూడా దానికి ప్రపోజల్స్ ఉన్నాయి. కాబట్టి ఇది రెండు యూనిట్ల కింద పెట్టి రెండు యాభై కోట్ల రూపాయలు దీనికి ఏర్పాటు చేసుకుంటాం. దాని ద్వారా ఈ షెడ్స్ అన్నీ కూడా అత్యంత అధునాతకంగా అధునాతకంగా టోటల్ ఫీడింగ్ కానీ వాటికి తిరగడానికి కానీ నేను చాలా చోట్ల పరిశీలన చేశాం. ఇంకా బెస్ట్ మోడల్ ఉన్నా కూడా తీసుకొచ్చి ఇక్కడ అవన్నీ కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ అందరూ దీన్ని సహకరించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.